దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం ఆది కాండము 50వ అధ్యాయం 21వ వచనం. భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాటలాడెను. దేవునికే సమస్తమైన మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం అందరి జీవితాలు కూడా నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవా దేవుడు మనం తెలియపరుస్తున్నాడు, భయపడకండి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించేదను అని ప్రీతిగా దేవుడు మిమ్మల్ని ఆదరిస్తూ ఈ మాటలను తెలియపరుస్తున్నాడు, ప్రేమగా తెలియపరుస్తూ ఉన్నాడు. నేను చూసుకుంటాలే అని కొంతమంది మనుషులు అంటూ ఉంటారు, కష్టంగా చూసుకుంటూ ఉంటారు. కానీ దేవుడు ఇక్కడ ప్రేమగా తెలియపరుస్తూ ప్రీతిగా తెలియపరుస్తున్నాడు ఈ యొక్క మాటలను. ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు భయపడుతున్నట్లయితే భయపడకు. దేవుడు మిమ్మును మీ పిల్లల్ని, మిమ్మును మాత్రమే కాదు మీ పిల్లల్ని కూడా దేవుడు పోషిస్తానని గొప్ప వాగ్దానాన్ని దేవుడు దయచేస్తూ ఉన్నాడు. ఈరోజు మానవుల సంగతి మనం గమనించినట్టయితే మనం ఈ లోక మనుషులు ఎలా ఉంటారంటే ఒక్కరిని చూసుకోవడం ఎక్కువ, కుటుంబాన్ని, కుటుంబంలో ఉన్న ఆ భార్యను, భర్తను, పిల్లల్ని, నలుగురిని, కుటుంబం అంతటిని పోషిస్తానని ఎవరు కూడా హామీ ఇవ్వలేరు. ఒక్కరిని చూసుకోవడమే మహా ఎక్కువైన పరిస్థితుల్లో ఈ లోకం అలా కొనసాగుతూ ఉంది. ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్నాడు, నేను మిమ్మును పోషిస్తాను, మీ పిల్లల్ని కూడా పోషిస్తాను. కావలసినటువంటి ఈవులు, కావలసిన వనరులను మీకు నేను సమకూరుస్తాను. బైబిల్లో ఉంది కదా, మీ ప్రతి అవసరత ఈ క్రీస్తు యేసు మహిమ ఐశ్వర్యము తీర్చబడునని. అవును, ఖచ్చితంగా మీకు ఏదైతే కావాలో దాన్ని మీకు ఖచ్చితంగా నేను దయచేస్తాను, పోషిస్తాను. పోషించడం అంటే మామూలు కాదండి. నీకు ఏ అవసరత ఉన్నా అది ఖచ్చితంగా దేవుడు చూసుకుంటాడు. నీవు, నీ కుటుంబము, నీ పిల్లలు పోషించబడతారు. నువ్వు అనుకోవచ్చు, నేను ఒక్కాడ, నా పిల్లలు ఒక్కాడున్నారు, నా కుటుంబ పరిస్థితి ఏంటి అని నువ్వు అనుకోవచ్చు, నా పిల్లల పరిస్థితి ఏంటి అని అనుకోవచ్చు. భయపడకు, ఏమాత్రం దిగులు చెందమాకు. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని అనాథగా విడిచిపెట్టడు. నీ పిల్లల్ని పోషిస్తాడు, నీ పిల్లలకు కావాల్సినన్ని సమకూరుస్తాడు. ఈ వాగ్దానము ఆది కాండంలో యోసేపు తన అన్నలతో చెప్తున్నాడు అన్నమాట. యోసేపు తమ్ముడు అన్నలకి ఎందుకు చెప్తున్నాడంటే, ఒకానొక రోజున చాలా సంవత్సరాల క్రితము యోసేపును అన్నలందరూ కలిసి బొందలో వేసి అమ్మి వేసి డబ్బులు తీసుకొని యోసేపు కీడు చేశారు. కానీ దేవుడు యోసేపుకు మేలు చేశాడు. అమ్మివేసినా కానీ ఆ ఏ దేశంలో, ఐగుప్తు దేశంలో అమ్మివేయబడ్డాడో ఆ దేశానికి దేవుడు ప్రధానమంత్రిగా యోసేపును ఎన్నుకున్నాడు. అటువంటి పరిస్థితి మధ్యలో కరువు కాలంలో యోసేపు దగ్గరికి వచ్చినటువంటి అన్నలు ఒకానొక రోజున మేము ఒకప్పుడు కీడు చేసాం కనుక ఇప్పుడు యోసేపు మా మీద మరల పగబట్టి కీడు చేస్తాడేమో అని అనుకొని భయపడుతున్నప్పుడు యోసేపు చెప్పిన మాట, ఎందుకు భయపడుతున్నారు? భయపడకండి, నేను మిమ్మును మీ పిల్లల్ని పోషిస్తానని ఆదరించి ప్రీతిగా మాట్లాడెను అని ఈ ఆదికాండం 50:21లో మనం చూస్తా ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆనాడు ఒక మానవుడైన యోసేపే తన కుటుంబానికి తో వాళ్ళ అన్నలతో మిమ్మును మీ పిల్లల్ని పోషిస్తానని చెప్పినప్పుడు భూమి సూర్య చంద్ర ఆకాశ నక్షత్ర మహా గొప్ప దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఇంకెంతగా మిమ్మల్ని ఆదరిస్తాడు, మీతో ఎంత ప్రేమగా మాట్లాడతాడు, ఎంత ధైర్యపరుస్తాడండి. దేవుడు తప్ప మిమ్మల్ని పోషించేది ఆదరించేది ఎవరు లేరు. ఈరోజు నిన్ను నీ కుటుంబాన్ని ఖచ్చితంగా నేను పోషిస్తానంటున్నాడు. మానవులు యోసేపు అన్నలు యోసేపు కీడు చేసినా కానీ యోసేపు మాత్రము కీడు చేయలేదు, మేలే చేశాడు. ఈరోజు నీకు నీ కుటుంబానికి అందరూ కీడు చేసే వాళ్ళు ఉన్నారు కావచ్చు. దేవుడు అంటున్నాడు, నీకు ఎంతమంది కీడు చేసినా కానీ నేను మాత్రం నీకు మేలు చేస్తాను, నీ కుటుంబాన్ని పోషిస్తాను, నీ పిల్లల్ని పోషిస్తాను, మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను. పోషణ ఈరోజు ఏ కుటుంబంలో చూసినా పోషణ లేని పరిస్థితి. ఏ కుటుంబంలో చూసినా వారికి కావలసినటువంటి వనరులు వారు పొందుకోలేని పరిస్థితి. నువ్వు పోషించబడాలంటే డబ్బు కావాలి, నువ్వు పోషించబడాలంటే ఆ డబ్బు కావాలంటే పని చేసుకోవాలి, జాబ్ చేసుకోవాలి, బిజినెస్ చేసుకోవాలి, ఏమేమి ఎన్ని పనులు చేసుకుంటేనే డబ్బు వస్తుంది. అంటే నీకు కావలసినటువంటి ఉద్యోగాన్ని, నీకు కావాల్సినటువంటి బిజినెస్ని, నీకు కావాల్సినటువంటి ఆశీర్వాదాన్ని, నీకు నుండి ఆర్థిక ఇబ్బందులను నేను తీసివేస్తాను, మిమ్మల్ని పోషిస్తాను అనే గొప్ప మాటను దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. నీ జీవితంలో ఉన్న ప్రతి ఇరుకు, ఇబ్బంది, అనారోగ్యము, ఆర్థిక పరిస్థితి అన్నింటినీ నా దేవుడు తొలగింపజేసి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని దేవుడు పోషించి నడిపించునుగాక. ఈ వాగ్దానం నమ్మండి. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు. ఆనాడు యోసేపు తన అన్నలను, తన పిల్లల్ని ఏ విధంగా పోషించాడో ఏమనైనా ప్రభా తండ్రి, ఈనాడు ప్రభా తండ్రి నైనా మాకు కావలసిన వనరులు సమకూర్చి మమ్మల్ని, మా పిల్లల్ని, మా కుటుంబాన్ని పోషించి వేడుకుంటున్నాం ప్రభా. ఈ నా మహిమార్థమే మేము మా కుటుంబాలు జీవించడానికి సహాయం. ఎన్నో రకాల సమస్యలు, కష్టాలు, ఇబ్బందుల్లో ఉన్న మా కుటుంబాలను ధైర్యపరిచి, ఆదరించి, ప్రేమతో తెలియపరిచి వాగ్దానాన్ని మా జీవితం నెరవేర్చమని యేసు నామములో వేడుకొని పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్.